పోరాడతామని పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. ప్రతిజ్ఞ చేస్తున్నాం. జోహార్ కామ్రేడ్ రామకృష్ణ బాలస్వామి విష్ణువర్ధన్ రెడ్డి. జోహార్ జోహార్. జోహార్ కామ్రేడ్ రామకృష్ణ విష్ణువర్ధన్ రెడ్డి బాలస్వామి. జోహార్ జోహార్. జోహార్ కామ్రేడ్ రామకృష్ణ విష్ణువర్ధన్ రెడ్డి బాలస్వామి. జోహార్ జోహార్. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు. జోహార్ విద్యుత్ అమరవీరులకు. ఉమ్మడి రాష్ట్రంలో గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రపంచ బ్యాంకు షరతులకు తలొగ్గి ప్రజల మీద భారాలు మోపడానికి విద్యుత్ ఛార్జీలు మోపారు. అప్పుడు వామపక్షాల ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉవ్వెత్తున పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. ప్రజలు కూడా భారీ స్థాయిలో కదిలారు. చలో అసెంబ్లీ కార్యక్రమానికి పిలుపునిచ్చినప్పుడు బషీర్బాగ్లో విద్యుత్ ఉద్యమాన్ని అణచడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఉక్కు పాదంతో ఉక్కుపాదం మోపింది. మొత్తం పోలీసులతో కాల్పులు జరిపించింది, గుర్రాలతో తొక్కించింది, అదేవిధంగా బాష్పవాయువులు ప్రయోగించింది, లాఠీ చార్జీలు, ముళ్ళ కంచెలు, అన్ని రకాల అడ్డుకట్టలు వేసిన మొత్తం ఆ పోరాటాన్ని ముళ్ళ కంచెల్ని తొక్కుంటూ ప్రజానీకం ఆ ఉద్యమం ముందుకు తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బలియన్ బాలాబాగ్లో జలియన్ వాలాబాగ్ లాగా మొత్తం ఉద్యమాన్ని కాల్పులతో అణచడానికి ప్రయత్నం చేస్తే ప్రజలందరూ కూడా అడ్డుకట్ట వేసిన పరిస్థితి ఉంది. ఆ కాల్పుల్లో మొత్తం విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి, అదేవిధంగా రామకృష్ణ ముగ్గురు కామ్రేడ్స్ నాయకత్వం వచ్చిన వాళ్ళు చనిపోయారు. ఆ పోరాటం చనిపోయినా కానీ పోరాటం ఆగకపోతే మొత్తం తర్వాత కూడా పోరాటాన్ని కొనసాగించిన తర్వాత రాష్ట్రం జోలికి పోలేదు. అలాంటి విద్యుత్ సాగించిన ఇదే చంద్రబాబు నాయుడు గారికి మొత్తం మరోసారి వామపక్షాల ఆధ్వర్యంలో విద్యుత్ షాక్ ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు చనిపోయిన ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు వాళ్ళకు నివాళులు అర్పిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మరో విద్యుత్ పోరాటానికి నాంది పలికింది. అందువల్ల ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ స్మార్ట్ మీటర్లు రద్దు చేసి విద్యుత్ ఛార్జీలు తగ్గించి పోతే మరో పోరాటాన్ని, మరో విద్యుత్ షాక్ చూడాల్సి ఉంటుందని చెప్పి వామపక్షాలుగా సిపిఎంగా హెచ్చరిక చేస్తున్నాం.